దేవదేవునికి వందనాలు. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకొని మనం ధ్యానం చేసుకుందాం. నేను చదువుతూ ఉన్నాను. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమెటయైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. ఈ మాట మనం చదువుతూ ఉన్నప్పుడు మనకేమర్థమవుతుంది అని అంటే, భూమి మీద మన కొరకు ధనము కూర్చుకోకూడదని, పరలోక రాజ్యంలో మన కొరకు ధనము కూర్చుకోవాలని అర్థమవుతుంది. భూమి మీద ధనము కూర్చుకుంటే అది చిమ్మట పడుతుంది, తుప్పు పడుతుంది, దొంగలు వచ్చి పట్టుకుపోతారు. అయితే పరలోక రాజ్యంలో ధనం సంపాదించుకుంటే అక్కడ చిమెట కొట్టదు, తుప్పు పట్టదు, దొంగలు వచ్చి కన్నం వేయరు. ఈ లోకంలో ధనము, పరలోకంలో ధనము, రెండు విషయాలను మనము చూస్తూ ఉన్నాం. ప్రభు ఏమొచ్చి ఈ లోకంలో మీరు ధనం సంపాదించుకోవద్దు అని చెప్తూ ఉన్నారు, పరలోకంలో ధనము సంపాదించుకోండి అని చెబుతూ ఉన్నారు. కాబట్టి మనం ఆలోచన చేద్దాం, ధనము ఈ లోకంలో శాశ్వతమైనది కాదు, ధనము ఈ లోకంలో స్థిరమైనది కాదు. కాబట్టి మనము ఒక మాట బైబిల్ గ్రంథంలో నుంచి చూస్తే, యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చదివితే అక్కడ ఏమని రాయబడిందంటే, అంత్య దినముల యందు ధనము కూర్చుకొంటిరి అని రాయబడింది. అంత్య దినముల యందు ధనము కూర్చుకొంటిరి అని రాయబడి ఉంది. మనం ఆలోచన చేద్దాం, అంత్య దినములు అంటే ఏంటి అంటే, అంత్య దినములు అని అంటే అపాయకరమైనటువంటి కాలములు సంభవించేటువంటి దినములు. అంత్య దినములు అంటే ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో రానయ్యున్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి దినాలు. అటువంటి దినాల్లో మనం ఏం చేయాలి? ధనము కూర్చుకోవాలా? ఏం చేయాలి?
చూడండి, మనము బైబిల్ గ్రంథంలో చూస్తే రెండో తిమోతి మూడో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చదివితే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ప్రజలు ఎలా మారిపోతారు అని అంటే అక్కడ రాయబడింది, ధనాపేక్షులైపోతారు అని రాయబడింది. అంటే అంత్యదినాల్లో ప్రజలు ఎలా మారిపోతారు అని అంటే ధనాన్ని కూర్చుకోవాలి, ధనాన్ని సంపాదించుకోవాలి అని చెప్పి ధనం మీద అపేక్ష కలుగుతుంది. అపేక్ష కలిగి ధనం మీదనే మనస్సు పెడతారు అని మనకు అర్థమవుతుంది. అసలు అంత్యదినాల్లో మన మనస్సు ఎక్కడుండాలి? మన ఆలోచన దేనిపై ఉండాలి? మన జీవితం దేనితో గడపాలి అంత్యదినాల్లో అని మనం ఆలోచన చేస్తే, అంత్యదినాల్లో మన మనస్సు దేవునిపై ఉంచి బ్రతకాలి. దేవుని యందు విశ్వాసములోను భక్తిలోను పరిశుద్ధతలోను గడుపుతూ దేవుని రాకడ కొరకై ఎదురు చూస్తూ ఉండేటువంటి వారిమిగా మెలకువ కలిగి మనం జీవించాలి. ఎందుకు అనంటే అంత్యదినములలో అపాయకరమైన కాలములు సంభవిస్తాయి. ఈ అపాయకరమైనటువంటి కాలములు సంభవిస్తూ ఉన్నప్పుడు దేవుడు అతి త్వరలో రాబోతూ ఉన్నాడు అని చెప్పి మనము సిద్ధంగా ఉండాలి. దేవుని జ్ఞాపకం మనకు ఉండాలి. మనస్సులో దేవుని యొక్క తలంపులు, ఆలోచనలు మనకు ఉండాలి. మనస్సులో దేవుని తలంపులు, దేవుని ఆలోచనలు లేకుండా మెలకువ లేని వారిగా మనం జీవించకూడదు. అంత్య దినాలలో దేవుని గూర్చినటువంటి జ్ఞాపకం మనకు ఉండాలి. దేవుని జ్ఞాపకం మనకు ఉండాలి అని అంటే దేవుని పైన మన మనస్సు ఉండాలి. దేవుని పైన మన మనస్సు ఉండాలి అని అంటే ఈ లోకంలో ధనం మీద మన మనస్సు ఉండకూడదు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ధనాన్ని నమ్ముకుంటే ఏం జరుగుతుంది అని అంటే, ధనాన్ని నమ్మి దేవునికి దూరం అయిపోయారు చాలామంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మార్కు సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో కానివ్వండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వాక్యంలో కానివ్వండి, మనం చూస్తే ఆ సారాంశం గనక మనం గమనిస్తే ధనమును నమ్మి పరలోక రాజ్యాన్ని కోల్పోయినట్లుగా మనం చూస్తాం. అక్కడ ఒక యవ్వనస్తుడు నిత్య జీవం పొందడానికని దేవుని దగ్గరకు వస్తాడు. దేవుడు ఆయనకి నీకు ఒకటి కొదువుగా ఉంది, నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అమ్మి బీదలకి పంచిపెట్టు, పరలోక రాజ్యంలో నీ ధనము అధికమవుతుంది అని చెప్పాడు. పరలోక రాజ్యంలో నువ్వు ధనం సంపాదించుకుంటావు అని చెప్పాడు. అయితే ఆ వ్యక్తి తన ధనాన్ని విడిచిపెట్టలేక దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని అంటే పరలోక రాజ్యాన్ని తృణప్రాయంగా ఎంచి వెళ్ళిపోయాడు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం అర్థం చేసుకుందాం, ధనము మనల్ని ఈ అంత్య దినాల్లో ఏం చేస్తుంది అని అంటే దేవునికి దూరం చేస్తుంది. ధనం సంపాదించాలనేటువంటి మనస్సు, ధనము కూర్చుకోవాలనేటువంటి తపన, ఈ ధనాపేక్ష ఈ అంత్య దినాల్లో కలిగి ఉంటే గనక ఏం కలుగుతుంది అని అంటే దేవునికి దూరం అవుతాము అని మనకు అర్థమవుతుంది. దేవుని వాక్యంలో మనం చూస్తాం, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో గనక మనం చూస్తే ఒక వ్యక్తి అంట దేవునికి సిరికి దాసుడుగా ఉండలేడంట. ఉంటే దేవునికి దాసుడుగా ఉండాలి, లేకపోతే సిరికి దాసుడుగా ఉండాలి, అనగా ధనానికి దాసుడిగా ఉండాలి. ఇద్దరికి దాసునిగా ఉండలేడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి అంత్య దినాల్లో మనం చేయాల్సిందేంటి అనంటే దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. ఇదిగో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు మనం జ్ఞాపకం చేసుకొని ఏం చేయాలి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి పరిశుద్ధతను కాపాడుకుంటూ బ్రతకాలి. ధన వ్యామోహము మనకి ఉండకూడదు. కాబట్టి ధనము యొక్క వ్యామోహము మనల్ని ఏం చేస్తుంది అని అంటే దేవుని యొద్ద నుంచి దూరం చేస్తుంది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి అంత్య దినాల్లో మనము ఏం చేయాలి అని అంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికిన వారమైతే ఈ యొక్క రాజ్యంలో ఆయన వారసులుగా మనం ఉంటాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, మనకి అంత్య దినాల్లో దేని గూర్చి చింత ఉండాలి అని అంటే పరలోక రాజ్యమును గూర్చినటువంటి చింత మనకు ఉండాలి, పరలోక రాజ్యం గూర్చినటువంటి ఆలోచన మనకు ఉండాలి, పరలోక రాజ్యం గూర్చినటువంటి వ్యాపకం మనకు ఉండాలి, పరలోక రాజ్యం గూర్చినటువంటి సిద్ధపాటు మనకు ఉండాలి. అంతేగాని ఈ లోకంలో ధనం సంపాదించాలి, కూర్చుకోవాలి, సుఖభోగాలు అనుభవించాలి అని ఈ అంత్య దినాల్లో మనం అనుకుంటే దేవునికి దూరం అయిపోతాం. ఒక వ్యక్తిని గూర్చి పరిచయం చేసి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. మోసే అనేటువంటి ఒక వ్యక్తిని దేవుడు పిలిచాడు. దేవుడు పిలిచాడు. మోసే ఎటువంటి వాడు అనంటే మంచి ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి, సకల విద్యలను అభ్యసించినటువంటి వ్యక్తి. ఐగుప్తులో ఫరో యొక్క కుమార్తెకు కుమారుడుగా ఉండాల్సినటువంటి వ్యక్తి. కానీ అటువంటి మోసే చూడండి ఏమో అటువంటి వ్యక్తి ఎలా జీవించాడు అనంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు నుంచి మనం చూస్తే, మోసే పెద్దవాడైనప్పుడంట విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడంట. ఆయనకి ధనం అవసరం లేదు, ధనం కావాలంటే అనుభవించగలడు. ఫరో కు ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా ఉంటూ ధనాన్ని అనుభవిస్తూ, సుఖభోగాల్ని అనుభవిస్తూ, రాజ్యంలో ఒక మంచి పెద్ద అధికారం కలిగినటువంటి వ్యక్తిగా ఉండొచ్చు. కానీ దానిని కోరుకోలేదు, ధనాన్ని కోరుకోలేదు, సుఖభోగాల్ని కోరుకోలేదు, పేరు ప్రఖ్యాతుల్ని హోదాల్ని కోరుకోలేదు. ఏం కోరుకున్నాడు అని అంటే ఆ ధనం వద్దనుకున్నాడు, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని దానికి కలిగేటువంటి ప్రతిఫలం కోసం, దానికి కలిగేటువంటి బహుమానం కోసం ఎదురు చూస్తూ దాని మీద దృష్టి ఉంచాడు. దేని మీద దృష్టి ఉంచాడంటే దేవుడిచ్చేటువంటి బహుమానం కోసం, దేవుడిచ్చేటువంటి ప్రతిఫలం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ దాని మీద దృష్టి ఉంచి ఉన్నాడు. కానీ ధనం మీద వ్యామోహము మోసేకి లేదు. మనం అర్థం చేసుకోవాలి, ఈ అంత్య దినాల్లో క్రైస్తవులుగా ఉంటున్నటువంటి మనం కూడా ఏం చేస్తున్నాము అని అంటే సిరికి దాసులమైపోతున్నాం. ధన వ్యామోహం పెరిగిపోతుంది, ధనాపేక్ష పెరిగిపోతుంది, ధనాన్ని సంపాదించుకోవాలి అనేటువంటి తపనతో దేవుణ్ణి మర్చిపోయేటువంటి వారిగా జీవిస్తున్నాం. ధనము దొరుకుతుందని చెప్పి దేవుని మందిరానికి దూరం అయిపోతున్నాం, ప్రార్థనకి దూరం అయిపోతున్నాం, సహవాసానికి దూరం అయిపోతున్నాం, క్రీస్తులో జీవించడం మర్చిపోతూ ఉన్నాం. దేవుని రాకడ సమీపిస్తున్నటువంటి దినాలు, చివరి దినాలు, అంత్యకాలము. ఈ దినాలలో మనము దేని మీద మనస్సు పెట్టాలి అని అంటే క్రీస్తు మీద మనస్సు పెట్టాలి. క్రీస్తు మనకిచ్చేటువంటి నిత్య జీవం మీద మనసు పెట్టాలి, పరలోక రాజ్యం మీద మనస్సు పెట్టాలి. కాబట్టి మనము ఈ వాక్యం ద్వారా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ లోకంలో మనం ధనం సంపాదించుకోవడానికి ప్రయాసపడకూడదు, పరలోకంలో ధనం సంపాదించుకోవడానికి మనము ప్రయాసపడాలి. ఈ లోకంలో ధనము అది శాశ్వతం కాదు, ఈ లోకంలో ధనము స్థిరమైనది కాదు, ఈ లోకంలో ధనము నిన్ను దేవుడి నుంచి దూరం చేస్తుంది. కాబట్టి పరలోక రాజ్యంలో ధనం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై మూడో వాక్యంలో ఒక మాట ఉంది, పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి అని. పరలోక రాజ్యంలో అక్షయమైన ధనమును సంపాదించుకొనండి అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి పరలోకంలో చిమ్మటలు పట్టవు కదా, తుప్పు పట్టదు, దొంగలు వచ్చి దొంగిలరు. కాబట్టి అక్కడ అక్షయమైనటువంటి ధనాన్ని సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడాలి. ఈ లోకంలో ఈ లోకంలో ఉన్నటువంటి ధనాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తే ధనం మీద మక్కువ పెరిగి, వ్యామోహం పెరిగి, ధనానికి దాసులైపోయి దేవునికి దూరం అయిపోతాం. కాబట్టి దేవునికి దూరం అయిపోతే పరలోక రాజ్యాన్ని కోల్పోతాం. పరలోక రాజ్యాన్ని కోల్పోవడం అంటే నరకానికి నరకానికి వెళ్ళిపోయేటువంటి వ్యక్తులుగా మనం ఉంటాం. కాబట్టి నరకానికి వెళ్ళిపోవాలని దేవుడు మనల్ని ఆయన సంపాదించలేదు. మనం నరకానికి వెళ్ళిపోవాలని తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించలేదు. మనల్ని నరకం వెళ్ళిపోవాలని ఆయన ప్రాణం పెట్టలేదు. మనం నరకం వెళ్ళిపోవాలని ఆయన మన కొరకు శిలువ త్యాగం చేయలేదు. మనము పరలోక రాజ్యం వెళ్ళాలని ఆయన శిలువ త్యాగం చేశాడు. ఆ శిలువ త్యాగాన్ని మనం గుర్తెరిగినటువంటి వారమై ఈ అంత్య దినాలలో ఏం చేయాలి అని అంటే, క్రీస్తు మీద మన మనస్సుంచి, పరలోక రాజ్యం మీద మన మనస్సుంచి, ఈ అంత్య దినాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ మనము మన పరిశుద్ధమైన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో అనుకుంటాను ఒక మాట ఉంటుంది, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా సహవాసంలో కూడుకోవాలని, ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరికొకడు పురికొల్పుకోవాలని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి మనము ఏం చేయాలి అని అంటే, ఆ దినము సమీపిస్తుండడం మనం చూస్తున్నప్పుడు, దేవుని రాకడ సమీపిస్తుండడం మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని రాకడ కొరకు సిద్ధపడేటువంటి వారిమిగా ఉండాలి. మన వ్యాపకం, మన చింత, మన ఆలోచన, మన తపన పరలోక రాజ్యం కొరకై ఉండాలి, ధనం కొరకు కాదు. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి మన జీవితాల్లో జరగాల్సినటువంటి కార్యం ఏంటంటే, పరలోకంలో ఉండేటువంటి అక్షయమైనటువంటి ధనాన్ని సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడాలి. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనల్ని మనం బలపరుచుకుందాం, మనల్ని మనము పరీక్ష పరిశీలన చేసుకుందాం. పరిశీలన చేసుకొని దేవుని రాకడ కొరకు ఎదురు చూద్దాం. పరలోక రాజ్యంలో ధనం సంపాదించుకోవడానికై ప్రయత్నాలు చేద్దాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.